సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ ఆర్సిపురం ప్రాంతాల్లోని రేషన్ దుకాణాల్లో లబ్దిదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడారు తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్దిదారుల కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నారు ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు రేషన్ బియ్యాన్ని బహిరంగ మార్కెట్ లో విక్రయించకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇందుకోసం లబ్ధిదారులు రేషన్ దిరులను ప్రభుత్వానికి సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రవ్యాప్తంగా సన్నబియ్యం పంపిని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఇలా పటంచెరు టౌన్లో లాంచింగ్ చేయడం జరిగింది ఈరోజు అమీన్పూర్ రామచంద్రపూర్లో గిటా సన్నబియ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు పుష్ప నరీష్ యాదవ్ గారు సిల్లు ఆదర్శ రెడ్డి గారు స్థానిక నాయకులు అందరికీ ధన్యవాదాలు గత ప్రభుత్వంలో హాస్టల్ పిల్లలకే పిల్లలకు మట్టుకు సన్న బియ్యము లాంచింగ్ నడుస్తుంది నిలబెడతా ఉండే ఇప్పుడు సామాన్య ప్రజల గిట రాష్ట్ర వ్యాప్తంగా గిట సన్న బియ్యం పంపించాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడానికి ప్రభుత్వానికి ధన్యవాదాలు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మరి ఇక్కడ వచ్చి వచ్చినటువంటి నాన్నదమ్ములకి ముఖ్యంగా ఎమ్మెల్యే మైపాల్ అన్న గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎందుకంటే ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం చాలా సంతోషమైన విషయం ఎందుకంటే గత ప్రభుత్వాలు మరి హాస్టల్లో కానీ కాలేజీలలో కానీ మరి ఇవ్వడం జరుగుతూ ఉండే మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి అందరూ సంగీయం తినాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలి మేము ఇంట్లో ఏది తింటున్నామో అది తినాలన్న ఉద్దేశంతో కూడా మన ఉగాది రోజు లాస్ట్ డే జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి అదేవిధంగా కూడా అందరు ప్రజలు తీసుకొని మరి ఆరోగ్యంగా ఉండాలి సంతోషంగా ఉండాలి మరి ఏదైనా పండుగలు వస్తే బయటి వెళ్ళి సన్న బియ్యం అంటే చాలా ఇబ్బందికరంగా ఉండే మరి ఎందుకంటే ఆ ఒక్కొక్క కుటుంబంలో ఒక కిల్ల బియ్యం చనిపోవు మరొక రెండు మూడు పిల్లలు కొనుక్కొచ్చుకున్న పరిస్థితి ఉండే మరి ఆ విధంగా కొనుక్కోకుంటే మరి ప్రజలు మంచిగా వండే రోజు కానీ ఇది రోజులు కానీ సన్న బియ్యం తినాలన్న ఉద్దేశంతో కూడా మన ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం రాసిన చొప్పున ఇవ్వడం జరిగింది మరి ఇప్పుడు నేను మహిళలను అడిగినాను మరి సన్న బియ్యం తీసుకుంటే ఏ విధంగా బాగుంటుంది అని అంటే చాలా బాగుంటుంది మేడం మేము బయట ఏదన్నా పండుగలు ఏదైనా దావతులు కావాలని అంటే మేము బయట కొనుకొచ్చుకొని తినాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండే మరి మాకు రాసి డ్రెస్ షాపులను ఇచ్చినట్టయితే మరి బాగుంటుంది అన్న ఉద్దేశంతో కూడా మహిళలు ఎంతో సంతోషంతో ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉన్నది మరి ఇట్లాంటి ప్రభుత్వము మరి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతూ ఉన్నది ఒకటొకటి ఒకటొకటి కూడా చేస్తుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది రోజు రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉగాది కనుకగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు అలాగే మన సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమ్మన్న గారు వాళ్ళ ఆధ్వర్యంలో మరి రేషన్ కార్డుదారులకు ఉగాది సన్న బియ్యం పంపిణీ ప్రపంచ జరిగింది మరి ఈరోజు నేను ఒక తారీఖు రోజు రాష్ట్రమంతటా ఒక పండుగలాగా స్వచ్ఛందంగా ఎంత సంతోషపడుతున్నారు అంటే ఇలా ఉష్మానగర్ నిన్న మరి సన్నోపతనాలకు వచ్చి ఒక మధ్యాహ్నం నుంచి నాలుగని చేస్తే యాభై ఆరు గంటల బియ్యం అయిపోయింది అన్న అంటే వాళ్ళు కృషి పడుతున్నారు ఇలా సన్న బియ్యం అంటే ఇక పేద ధనిక లేకుండా సన్న బియ్యం తినాలనుకుంటే సుమారు అరవై డెబ్బై కేజీలు అరవై డెబ్బై రూపాయలు ఉంటుంది ఒక కేజీ మరి ఇవాళ వాస్తవంగా మరి అందరు ఉన్నోడు లేకుండా ఉన్నోడు కానీ అందరూ సమాన దిన ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు చాలా మంచి ఉద్దేశం గతంలో కూడా మరి ఇచ్చారు అందరికీ కానీ దొడ్డు బియ్యం ఏదో హాస్టల్ వాళ్ళకి ఇచ్చారు మరి ఇదే చాలా మంది దొడ్డు బియ్యం తీసుకుంటే వాళ్ళు అమ్ముకుంటారు ఏం చేస్తున్నారు దున్నలు వేసుకుంటారా లేక వడ్డు వేసుకుంటారా లేక దోష వేసుకుని సన్న బియ్యం వల్ల పది అంత లభించితున్నారు ఇదే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడే ఉంటుంది గత ఏ ప్రభుత్వం వచ్చినా మరి వాళ్ళ చట్టం తీసుకొచ్చారు ఇవాళ అసెంబ్లీలో ఏ చట్టం వచ్చినా ఇది మాత్రం నిరంతర పెద్దగా కొనసాగుతుంది మరి ముందు కూడా మరి వాళ్ళు ఆలోచిస్తున్నారు ఏదైతే గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇతర సరికి ఏదో తొమ్మిది సార్కు అదిగంటే మరి వాళ్ళు ఆలోచిస్తున్నారంట మరి ముఖ్యమంత్రి ధన్యవాదాలు అన్న అది చేసుకుంటే మరి రైతులకు ఇంద్రమ్మ అభయస్థ కింద మీరు ఆ సరుకులు ఇస్తే మరి ప్రజలకు మేలు జరుగుతుంది ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఎప్పటి మమ్మల్ని ఎక్కించుకుంటారన్న అలాగే మరి మంచి పథకాలు ఇవ్వాలి అన్ని పథకాలు ఆరు కార్యక్రమాలు అంద అయిపోయినాయి ఇంకా రెండే ఉన్నాయి పిచ్చిన ఒకటి మైళ్ళకు రెండు వేలు అది మరి బడ్జెట్ పట్టి వాళ్ళు చూస్తున్నారన్న ఇది మంచి ఉద్దేశం ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక స్వేచ్ఛ లాంటిది మంచి ఆయుధం లేక దొరికింది నెక్స్ట్ మీరు పది సంవత్సరానికి మీరే ముఖ్యమంత్రి కొనసాగుతున్నారు అని తెలియజేస్తాను జై